సువార్త ప్రకటించాలంటే ఏం చేయాలి? మనకు అవకాశం ఉండాలి, మనకు స్వేచ్ఛ ఉండాలి. స్వేచ్ఛ ఇవ్వాల్సిన వారెవరంటే ప్రభుత్వాధినేతలు. అందుకే ముందు వాళ్ళ కొరకు ప్రార్థన చేయమన్నాడు. మనము సంపూర్ణ భక్తి కలిగి జీవించున్నట్లు రాజుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఎందుకు? సంపూర్ణ భక్తి కలగాలంటే నిజమైన దేవుణ్ణి అందరూ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే సువార్త ప్రకటించాలి. ప్రకటిస్తే మరి కొంతమందికి ఇష్టం ఉండదు, స్వేచ్ఛ ఇవ్వరు, మతం మార్పిళ్ళు చేస్తున్నారు, మత ప్రచారం చేస్తున్నారని మన మీద కక్ష పూనుతారు. మనకు మత పిచ్చి లేని మంచి రాజులు కావాలి. లేకపోతే ఉన్న రాజులకైనా ఉన్న మత పిచ్చి వదిలిపోవాలి. వాళ్లకు సత్యం పట్ల ఆశ కలగాలి. అట్లా సత్యం పట్ల ఆశ కలిగేటట్లు ఎవరు చేయగలరు? ఎవరు చేయగలరు? దేవుడు మాత్రమే వారి మనసు మార్చగలడు. అందుచేత మనకందరికీ సంపూర్ణ భక్తి కలుగున్నట్లు నిజమైన దేవుడు ఎవరో, ఆయన ఒక మధ్యవర్తి ఎవరో అందరూ తెలుసుకొనున్నట్లుగా అందరూ నిజమైన సత్యాన్వేషణ జరిపి నిజమైన దేవుడు ఎవరో ఆ దేవుని దగ్గరికి మధ్యవర్తి వంతెన యేసుక్రీస్తు ఒకడు మాత్రమే అని తెలుసుకొనున్నట్లు మతోన్మాదము లేని పరిపాలన చేయడానికి మనము ప్రధానమంత్రి గారి కొరకు ప్రార్థన చేయాలి. కేంద్ర ప్రభుత్వం కొరకు, రాష్ట్ర ప్రభుత్వాల కొరకు, అధినేతల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎవరిని ద్వేషించొద్దు. ప్రభుత్వాలన్నీ దేవుని వల్లనే కలిగినాయి. ఎవరెంత ప్రచారం చేసినా, డబ్బులు పంచిపెట్టినా దేవుని చిత్తం లేకపోతే ఒకరు ప్రధానమంత్రి గారు, దేవుని చిత్తం లేకపోతే ఒకరు ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు, దేవుని చిత్తమే. గనక ప్రభుత్వములన్నీ కూడా దేవుని వశములో ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.